Welcome to AP Power News. అనకాపల్లిలో ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు ఉపకరణాల గుర్తింపు శిబిరం. పాఠశాల విద్యలో వెనుకబడిన వర్గాలను ప్రోత్సహిస్తూ సమగ్ర శిక్ష అభియాన్ కింద అనకాపల్లి జిల్లా విద్యాశాఖ ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించింది. జిల్లాలోని ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు ఉచితంగా ఉపకరణాలను అందించేందుకు ఒక గుర్తింపు నిర్ధారణ శిబిరాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ శిబిరం శనివారం అనకాపల్లిలోని మున్సిపల్ టౌన్ గర్ల్స్ హై స్కూల్లో జరిగింది. ఈ కార్యక్రమాన్ని సమగ్ర శిక్షలోని సహిత విద్యా విభాగం పర్యవేక్షించింది. ఈ శిబిరంలో అవసరమైన పిల్లల వివరాలను సేకరించి వారికి అవసరమైన ఉపకరణాలను గుర్తించారు. ఈ కార్యక్రమంలో గుర్తించిన ఉపకరణాలు ముఖ్యమైనవి: బ్యాటరీతో నడిచే వీల్ చైర్స్, కదలికలో ఇబ్బందులు ఉన్న వారికి ఉపయోగపడేవి, ట్రై సైకిల్స్, సిపి చైర్స్, రోలేటర్స్, నడవడంలో సహాయం చేసేందుకు మరియు శరీర నియంత్రణకు మెరుగుపరిచేందుకు, వినికిడి యంత్రాలు, వినికిడి లోపంతో బాధపడుతున్న విద్యార్థులకు టిఎల్ఎం కిట్స్, బ్రెయిల్ కిట్స్, అంధత్వం లేదా అభ్యసన లోపాలు ఉన్న పిల్లలకు విద్యలో సహాయం చేసేందుకు ఈ శిబిరం ద్వారా జిల్లాలోని అనేక మంది విద్యార్థులు ప్రయోజనం పొందనున్నారు. ఇది వారి విద్యను, దైనందిన జీవితాన్ని మరింత సులభతరం చేస్తుంది. ప్రత్యేక అవసరాలు గల పిల్లలను సాధారణ విద్యా వ్యవస్థలోకి తీసుకురావాలన్న లక్ష్యానికి ఈ కార్యక్రమం ఒక అడుగు అని అధికారులు తెలిపారు.